ఎంత కష్టము వచ్చినా నిష్ఠూరమైనను అందరూ ఎన్ని బాధలు ఉన్నను ఇబ్బందులైనను ఎంత కష్టము వచ్చినా నిష్ఠూరమైనను నీ మాట చాలయ్యా, అందరూ నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, గట్టిగా నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటా మెస్సయ్యా. బ్రతుకునావా పగిలినా పడలి పాలైనను అయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే మాకు చాలు మెస్సయ్యా, నీ వెంటే నేను ఉంటా మెస్సయ్యా. నీకు ఇలలో ఏదియో ఇలా సమానము, నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపకు మాకేదియో కాదుల సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, thank you. నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే మాకు చాలు మెస్సయ్యా, నీ వెంటే నేను ఉంటా మెస్సయ్యా, నీ ఉంటే మాకు చాలు మెస్సయ్యా, నీ వెంటే నేను ఉంటా మెస్సయ్యా. అందరూ అలాగే చేతులు.
అతి పరిశుద్ధుడు జీవాధిపతి అయిన ఈ ప్రత్యేకమైన లైవ్లో వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. తండ్రికే మహిమ కలుగును గాక. ఈ రోజంతా మనమందరం కాపాడబడ్డామంటే ఆయన దయ కాబట్టి తండ్రి యొక్క వాగ్దానాలను మనం ఈరోజు నేర్చుకుందాము. రూతు గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ఈరోజు అంశంలో నుండి ఆ 2వ అధ్యాయము 12వ వాక్యాన్ని ఈరోజు వాక్య ధ్యానముగా మరి వాగ్దానాలను మనం తెలుసుకుందాం. పరమ తండ్రికి మహిమ కలుగును గాక. రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వాక్యం. Yahweh తండ్రి రెక్కల క్రింద సురక్షితంగా నున్నట్లుగా నీ వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును అని రాయబడింది. ప్రియ సహోదరి సహోదరులరా, సంపూర్ణమైన బహుమానం ఇవ్వటానికి యావే తండ్రి క్షేమంగా మోయాబు దేశాన్ని నుండి ఈ యొక్క బెత్లెహేం గ్రామానికి నిన్ను యావే తోడుకొని వచ్చాడు. ఎందుకని అక్కడ జరిగిన సంఘటన ఏంటి అంటే, రూతు ద్వారా లోకరక్షకుడు జన్మస్థానాన్ని, స్థలాలను ఆయన ఏర్పాటు చేయటం జరిగింది. కారణం ఏంటంటే, రూతు గర్భంలో నుండి రక్షకుడు పుడతాడు అని యావే నియమించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము యావే యొక్క నామములో నయోమి అనే ఒక రూతు యొక్క అత్త కరువు కాలములో మోయాబు ప్రాంతానికి వెళ్ళి తన కుమారులను కోల్పోయింది. ప్రియ సహోదరులారా, నిజంగా తన భర్తను కోల్పోయి వివాహాలు చేసిన అనంతరమే వారి కుమారులు చనిపోయారు. ముగ్గురు ఎదవరాళ్ళుగా మిగిలినప్పుడు ఈ మోయాబు దేశంలో నాకు కలిసి రాలేదు, దేవుడు నన్ను దూరం చేశాడని చెప్పేసి ఆ ప్రాంతాన్ని నుండి మరలా బెత్లెహేం ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ మాట తెలియపరుస్తుంది. యావే తండ్రి రెక్కల క్రింద సురక్షితంగా నున్నట్లుగా నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును అని రాయబడింది. సంపూర్ణమైన బహుమానము ఈటానికే తండ్రి ఆ శ్రమకాలం నుండి, ఆ కష్టాల్లో నుండి, ఈ ఇబ్బందుల కొలుములో నుండి మరి ఈ యొక్క రొట్టెలకు మార్గమైన బెత్లెహేం ప్రాంతంలో, రొట్టెలకు పుట్టినిల్లైన బెత్లెహేం యొక్క ప్రాంతానికి మళ్ళీ తోడుకొని వచ్చాడని ఈ మాట అర్థం తెలియపరుస్తున్నాను. యావే తండ్రి యొక్క రెక్కల కింద ఎవరైతే క్షేమకరంగా సురక్షితంగా ఉంటారో వారిని తండ్రి తన రెక్కల కింద కాపాడుతాడు అని ఈ వాక్యాన్ని బట్టి మనం నేర్చుకుంటున్నాం పిల్లరా. కీర్తన గ్రంథంలో కూడా రాయబడి ఉంటుంది కదా, 91వ కీర్తన 4వ వచనంలో ఈ వాగ్దానం తెలియపరుస్తుంది. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును అని రాయబడింది. అంటే రెక్కల కింద కప్పి ఆశ్రయపరముగా యావే తండ్రి మనకిస్తాడు అనే ఈ వాగ్దానము మరి కీర్తన గ్రంథము ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. అదే కీర్తన గ్రంథము కీర్తనలో 57వ అధ్యాయం 1వ వచనంలో, యావే తండ్రి ఈ ఆపద కాలం తొలగిపో వరకు నీ రెక్కల నీడన శరణజొచ్చి ఉన్నాను అని రాయబడింది. ఈరోజు ఎవరైతే యావే తండ్రిని ఆరాధిస్తున్న ప్రజలుగా ఉన్నారో తన రెక్కలతో కప్పుతాడన్న సంగతి మనం మర్చిపోతున్నాం. కానీ ఏ స్థితిలో ఉన్న మనని, ఏ స్థితిగతుల్లో ఉన్న ఆయన మనం కాపాడుతాడని బైబిల్ వాగ్దానాల ద్వారా మనం తెలుసుకున్నాం. కాబట్టి ప్రియ సహోదరులారా, నిర్గమకాండము 19వ అధ్యాయం 4వ వచనంలో గద్ద రెక్కల మీద మోయినట్లు మీ నా యొద్ద మిమ్మలను ఎట్లా మోసుతున్నో మీకు తెలుసు కదా అని బైబిల్ వాక్యం తెలియపరుస్తూ ఉంది. కనుక పేతురు పత్రిక 1వ అధ్యాయం 1వ పేతురు పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం మిమ్మలను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి అని ఈ మాట తెలియపరుస్తుంది. ఈరోజు మనం దీన మనసులుగా ఆయన సన్నిధిలో ఉండాలని, ఆయన రెక్కల కింద క్షేమాన్ని ఇస్తానని రాయబడింది. మనకి మలాఖీ గ్రంథంలో కూడా రాయబడింది కదా, ఏంటంటే మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగచేయును, నిజంగా మీరు క్రొవ్విన దూడలు బయలుదేరినట్లు బయలుదేరుదురు అని తన వాక్యంలో ఈ మాట తెలియపరచబడింది. కనుక మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం కలగచేయును అని రెక్కల కింద మనకు ఆరోగ్యం, ఆ నీతి సూర్యుడు యెహోషువ మెస్సీయ, ఆయన రెక్కల కింద ఖచ్చితంగా మనకు ఆరోగ్యం ఉంటుందని మన లేఖనం ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి ఈరోజు మనం ఎవరి చేతి కింద ఉన్నామంటే ఆయన రెక్కల నీడలో ఉన్నాం. కనుక ఈరోజు పక్షి తన రెక్కల మీద మొయ్యినట్లుగా ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు చెర నుండి ఆయన విడిపించి, బాధల నుండి, కష్టాల నుండి విడిపించినట్లుగా మన కూడా తండ్రి యొక్క సన్నిధిలో ఈ దినము నిజంగా ఈ దినమంతా కూడా ఆయన రెక్కల చాటును భద్రపరిచి కాపాడి రక్షించి మన కుటుంబాలను, పిల్లలను, అనేక మంది మరి నిజంగా ఆయన నెమ్మడించే ఆయన భక్తి పరులను, ఆయన్ని పూజించి ఆయన ఆరాధిస్తున్న యథార్థమైన ఆరాధన కలిగిన బిడ్డలను తన రెక్కల నీడలో కాపాడుతాడని లేఖనాల్లో తెలియపరుస్తూ ఉంది. బాధల్లో, కష్టాల్లో, కన్నీళ్ళలో, ఏ బలహీనతలో ఉన్నప్పటికీ కూడా యావే అంటాడు, నిన్ను నేను నీ రెక్కల కింద, నా రెక్కల కింద నిన్ను కాపాడుతానన్నాడు. కోడి చూసారా? ఆ కోడి పిల్లల్ని ఎక్కడైతే ఆ పిల్లలు ఆడ మేస్తా ఉంటాయో, ఎప్పుడైతే కుక్కుక్కు అని కేక వేసిందో ఆ అపవాది వచ్చి, ఆ గద్దలు వచ్చి ఎత్తుకొని పోకుండా తన తల్లి రెక్కల చాచి ఉన్నట్లుగా ఆ కోడి పిల్లలు కేకేయంగా వచ్చి రెక్కల కింద జాక్కున్నట్లుగా మనము కూడా తండ్రి సన్నిధిలో యావే తండ్రి మన్ని ఆయన రెక్కల కింద ఆరోగ్యకరమైన జీవితాన్ని మనం ఉంచుతున్నాం. కాబట్టి ఏ బాధల్లో, ఏ కష్టాల్లో మనం ఉన్నప్పటికీ ఆయన రెక్కల కిందకు వస్తే నీకు సురక్షితంగా మనం కాపాడబడతాం. కనుక శత్రు సమూహాలు ఎన్ని దాడి చేసినా ఆయన సన్నిధి, ఆయన నీడ, ఆయన రెక్కల కింద మనం కాపాడుతుందని లేఖనాల్లో మనకు తెలియపరుస్తుంది. శ్రేష్టమైన గ్రంథంలో మనకు తెలియపరిచే మాట ఏంటంటే ఆయన రెక్కలు మనకి ఆరోగ్యం కలగజేస్తాయి. కాబట్టి ఆ నీతి సూర్యుడి రెక్కల కిందకి నువ్వు వస్తే మన కుటుంబాలు దీవించబడతాయని లేఖనం తెలియపరుస్తుంది. కాబట్టి మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. కృపగలిగిన తండ్రి, నీ నామమునకు వందనాలయ్యా. ఇప్పుడు దాకా తండ్రి నీ వాగ్దానాలన్నీ మేము చూసాం తండ్రి. మమ్మల్ని దీవించి ఈ దినమంతా కాపాడి రక్షించమని. ఈరోజే తండ్రి వివాహ వేడుకలు, వివాహాలు జరిగిన కుటుంబాలను దీవించండి అయ్యా. పుట్టినరోజు కార్యక్రమాలను ఆయన జరిపించినట్టు బిడ్డలు ఆశీర్వదించండి అయ్యా. కుటుంబ ప్రార్థనలు, సభలు జరిపించిన ప్రతి కుటుంబాన్ని దర్శించి మేలుతో నింపి సహాయం చేయమని యాశ్వ రక్షకు నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోం. ఈ దినమంతా మనందరినీ ఆశీర్వదించును గాక. మనసారా నిండు మనసుతో మరి నిజంగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాను. తండ్రి ప్రతి కార్యాన్ని సఫలపరిచి నడిపించును గాక. షలోం అండి.